నమస్తే అండి, నేను సూర్యకుమారిని. బాగున్నారా అంతని? ఇదిగోండి, నేను ఈ సంవత్సరం పెట్టిన ఆనపాదు ఇది. పొడవుగా కాస్తే లౌకి అంటాం కదా, అంటే హిందీలో లౌకి అంటాము, సొరకాయ అంటాము తెలుగులో. అది నేను మామూలుగా సమ్మర్లో మంచి ఎండల టైంలోనే పెట్టానండి. ఏప్రిల్ నెలాఖరు టైంలో అది పెట్టాను. నేనైతే నిజానికి కాయలు చూసారు ఎలా కాసినాయి అని నేను చూడలేదండి ఈ కాయల్ని. ఏమైందంటే నేను గార్డెన్లోని డ్రిప్ సిస్టమ్ పెట్టించుకున్నాను, వాటరు పోయాల్సిన అవసరం లేకుండా దానికి అదే సప్లై అవుతుంది కదా. అలా డ్రిప్ సిస్టమ్ పెట్టించడం వల్ల అసలు నేను పైకి ఎర్లీ మార్నింగ్ ఒక్కసారి వెళ్ళి క్లీన్ చేసేసి శుభ్రంగా తుడిచేసి వచ్చేస్తున్నానండి. ఏ టైంలో వాటర్ పెట్టాలి అనేది కూడా అంతా మేము టైం సెట్ చేసేసి వదిలేయడం వల్ల ఆ వాటరు దానికి అదే తీసుకుంటుంది. ఇదిగోండి మడిలో పెట్టాను నేను. ఈ మడిలోని నేను మాగిన పశువులేరు వేసేసి వదిలేసాను. ఎప్పుడంటే మే నెలలో. అది కూడా మీకు నేను వీడియో తీసి చూపించాను. అది మే నెలలో పెట్టేసి వదిలేసాను అంతే. మే అంటే ఏప్రిల్ ఇంచుమించు ఏప్రిల్ నెలాఖరు మే ఫస్ట్ వీక్లో అని పెట్టి నేను మొత్తం అంతా వేసాను. అంతకుముందే ఈ మొక్కలు పెట్టి ఈ మొక్క పెట్టాను. ఒకే ఒక్క విత్తనం ఉంది నా దగ్గర, ఆ ఒక్కటే పెట్టాను. ఆ ఒక్కటే చక్కగా ఎంత బాగా పెరిగిందని. సరే, నేను వాటర్ ఇవ్వట్లేదు, నేను ఇవ్వడానికి పైకి వెళ్ళట్లేదు కాబట్టి నేను అంత నిదానించి చూడట్లేదు. ఎప్పుడు కాసిందో తెలియదండి కాయలు, ఎంత బాగున్నాయో కాయలు. సడన్గా మరి ఆనపకాయలు ఉన్నాయి కోయలేదు అని చెప్పి మా హస్బెండ్ అంటే అప్పుడు నేను అరే ఆనపకాయలు కాసినాయా అన్నాను. అంత చక్కగా దానికి అదే కాసినాయండి. ఎంత బాగున్నాయో కాయలు మీకు చూపిస్తున్నాను. మనము మట్టిని మంచిగా మనం ఎప్పటికప్పుడు పాత మట్టిని తీసి పారేయకూడదు. పాత మట్టిలోనే మనం ఇవ్వాల్సిన పోషకాలు ఇచ్చేసి పెట్టేస్తే చాలా చక్కగా కాపు కాస్తుంది. ఇదిగో చూసారా, ఇదిగోండి అక్కడ మా హస్బెండ్ పట్టుకుని ఉన్నారు చూసారా, ఆ కాయలే అవి నేను ఇప్పుడు కోస్తున్నాను. ముఖ్యంగా అండి ఆనపాదైనా బీరపాదైనా మరి ఏ పాదులైనా కూడా మనము చక్కగా అన్ని పోషక విలువలు ఉన్నటువంటి మట్టిలో పెడితే చాలు. అది పెద్ద కుండియా చిన్న కుండియా అని కూడా కాదు, కేవలము మట్టి మాత్రము మం మంచి పోషక విలువలు ఉన్న మట్టిలో మనం విత్తనాలు పెట్టామంటే చాలా బాగా కాస్తాయండి. నేను ఎక్కువ దీనికి నేను ఏమీ శ్రమ పడలేదు, ఖర్చు పెట్టలేదు. టైం టు టైం వాటర్ అందింది, చాలా చక్కగా పెరిగింది. కాదంటే నేను సంవత్సరానికి ఒకసారి చొప్పున ఈ మడులన్నిటిలో చూసారా కాయలు మీకు ఎలా చూపిస్తున్నాను, ఈ మడులన్నిటిలోని నేను మాగిన పశువుల ఎరువు వేస్తూ ఉంటానండి. తర్వాత నేను ఎగ్గాయలు ఇస్తూ ఉండేదాన్ని. నిజానికి అసలు ఎగ్గాయలు ఇచ్చి చానాళ్ళు అయిపోయింది. చూసారా కాయ చూడండి ఎంత బాగుందని, ఎంత లావండి, ముదరలేదు కాయ, చాలా చక్కగా ఉంది. ఎంత బాగుందో కాయ, ఎంత లావునుంది. ఇది మనం మార్కెట్లో ఇంతంత లావు సొరకాయలు దొరుకుతున్నాయంటారా? నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒకే ఒక్క విత్తనం పెట్టాను, ఆ ఒక్క విత్తనం కూడా ఎంత బాగా పెరిగిందో అని. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, మట్టిని మనం మంచిగా మనం అన్ని రకాల పోషక విలువలు అందేటట్లుగా మనం మట్టిని తయారు చేసి పెడితే అది చాలా మంచి కాపు వస్తుంది. నేను ఇప్పుడు రెండు మాత్రమే నేను హార్వెస్ట్ చేశాను, ఇంకా మూడు ఉన్నాయండి. అటుపక్క అటుపక్క కంటే పెరిగిపోయింది, ఇంకా మూడు ఉన్నాయి, ఇంకా తయారవ్వాలి. ఈ రెండు మాత్రమే కోస్తుంది నేను ఇప్పుడు హార్వెస్ట్ చేశాను. భలే బాగున్నాయండి. అంటే పిందులు దిగినప్పటి నుంచి అది ఎప్పుడు పెరుగుద్దా ఎప్పుడు పెరుగుద్దా అని చూడకుండా సడన్గా నాకు తయారైపోయిన కాయలు దొరకగానే చాలా హ్యాపీ అనిపించింది. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా ఇంకా విత్తనాలు పెట్టుకునే టైం, వర్షాలు పడ్డాయి కదా, విత్తనాలు పెట్టుకోండి. కానీ విత్తనాలు పెట్టేటప్పుడు మట్టిని మాత్రం మీరు చెక్ చేసుకోండి. మట్టిలో అన్నీ చక్కగా మనకు అందించాల్సిన పోషక విలువలు అన్నీ ఉన్నాయో లేదో చూసుకోవాలి. మాగిన పశువులు ఎరువు వేస్తే చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత వంకాయలండి, వంకాయలు ఈ చట్నీ వంకాయలు కూడా బాగా కాసినాయి. నేను ఈ వంగ చెట్టుని నేను ఎప్పుడో అసలు దానికి అదే వచ్చింది, పెరిగింది, కాయలు కూడా చాలా చక్కగా దిగినాయి. ఇవి తెల్ల వంకాయలు. ఇకపోతే నల్ల వంకాయలు కూడా ఉన్నాయండి. ఆ వంగ చెట్టుని కూడా చాలా కాయలు ఉన్నాయి. చెప్పాను కదా నేను పైన ఎక్కువ ఉండడానికి టైం కుదరట్లేదు నాకు, చాలా బిజీ అయిపోయి ఎక్కడెక్కడ ఏం కాయలు కాస్తున్నాయి ఏమో చూడట్లేదు. వాటర్ కూడా ఇచ్చే పని లేదు. వాటర్ ఇచ్చేటప్పుడు కనీసం నేను ఏ మొక్కని ఏ పిండి దిగింది, పూత వచ్చిందా లేదా, పిండి దిగిందా లేదా చూస్తూ ఉంటుండేదాన్ని. కానీ ఇక నుంచి చూసుకోవాలండి. ఇన్ని దినాలు నేను శ్రద్ధ చేయటం నాకు టైం దొరకక నేను మద్రాస్ వెళ్ళాను, తర్వాత ఇలా తిరగడం వల్ల కొంత టైం దొరకలేదు. చూసారా, ఇప్పుడు నేను వంకాయలండి ఆల్రెడీ తెల్ల వంకాయలు కోసేసాను. ఇప్పుడు ఈ వంకాయలు నేను కోస్తున్న వంకాయలు ఇప్పుడు చూసారా కోస్తున్నాను, అవి నల్ల వంకాయలండి. చాలా భలే అందంగా ఉన్నాయి రౌండ్ కానీ. ఈ వంగ చెట్లన్నీ నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా పెరిగినాయో అని. ఇదిగోండి కాయలు. నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసే టైము ఈవినింగ్ టైము, ఉదయం నుంచి కొంచెం ఎండ గట్టిగా తగిలింది, అందుకని ఆకులు కొంచెం వాడినట్టున్నాయి. మేము వాటర్ సెట్ చేసాం కదా, ఇంకా టైం అవ్వలేదు వాటర్ దానికదే రిలీజ్ అవ్వటానికి, అందుకని కొంచెం ఆకులు అలా ఉన్నాయి. కానీ డ్రిప్ సిస్టమ్ నాకు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మాది పెద్దది కదా గార్డెను, కాబట్టి నాకు కొంచెం ఎక్కువే ఖర్చు అయింది డ్రిప్ సిస్టమ్కి. కానీ చాలా నాకు రిలీఫ్గా ఉంది. వాటర్ ట్యూబ్తో పట్టుకుని పోయడం కంటే ఈ డ్రిప్ సిస్టమ్ చాలా బాగుంది. ఉదయం కొంతసేపు, ఉదయం ఒక ఫైవ్ మినిట్స్, సాయంత్రం ఒక ఫైవ్ మినిట్స్ సెట్ చేసేసాం మేము. అది చక్కగా వాటర్ సప్లై అవుతుంది. ఇప్పుడు ఈ నల్ల వంకాయలు ఈ కోస్తున్న ఈ చెట్లు అండి నేను మార్చిలో పెట్టానండి. అంటే నాకు నారు దొరికింది. నేను మామూలుగా ఏదో విత్తనాలు ఏదో కుండీలో వేస్తే వస్తే అటు ఇటు పోవడం ఎందుకని ఈ మడిలో నేను అది నేను తయారు చేసి పెట్టుకున్న మడి అది ఆ మడిలో నేను పెట్టాను. అప్పుడు అంటే పెరగడం అయితే పెరిగింది కానీ సమ్మర్లో పెద్దగా కాపు రాలేదు, లెక్కగా కాసినాయి. ఇప్పుడు చెట్లు బాగా పెరిగినాయండి, చక్కగా కాయలు కాసినాయి. నాకు మొత్తం వంకాయలు ఒక బేసిన్ నిండా వంకాయలు దొరికినాయండి. అవి నేను మీకు కోస్తూ చూపిస్తున్నాను. ఈ వంగ చెట్లు చూసారా ఎంత బలంగా పొడవుగా పెరిగిపోయినాయండి. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఈ వంగ చెట్లు ఎలా ఎంత లోతులో పెట్టాను అనేది చూపిస్తాను. పెద్ద లోతు లేదు, పెద్ద కుండీలు కాదు, పెద్ద మడులు కాదు, చాలా ఒక జానెడు పొడవున్న ఒక మడి అండి అది. అంటే పొడవు అంటే నిలువు, జానెడు నిలువు ఉన్నది, వెడల్పుగా ఉంది కొంచెం ఎక్కువ. అందులో మీకు నేను ఈ వంగ మొక్కలు పెట్టాను నేను. అవి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఎంత పొడవు పెరిగిపోయినా చూస్తారా వంగ మొక్కలు, దగ్గర నుంచి చూపిస్తాను మీకు. కాయలు కోసిన తర్వాత ఇక చూసారా బేసినెడు వంకాయలు నాకు దొరికినాయండి. ఏమీ కష్టపడకుండా, ఏమి శ్రమ పడకుండా. కాదంటే ఇప్పుడు నేను ఈ చూపించబోయే ఈ మడిలోని నేను ఏం చేశానంటే డ్రై లీవ్స్ వేసేసి, మాగిన పశువులు వేసేసి, లేయర్ లేయర్గా మట్టి వేసేసి వదిలేసాను. అది దానిలోని వంగ మొక్కలు పెట్టాను అంతే. అసలు నేను ఇంకా ఎరువులు ఏది నేను కొనడము ఇవ్వడము లాంటిది ఏది చేయలేదు అసలు. అని కేవలము డ్రై లీవ్స్ మరి మాగిన పశువుల ఎరువు లేయర్ లేయర్గా వేసేసి వదిలేసిన దానిలో నేను చిన్న చిన్న మొక్కలు పెట్టాను, వంగ మొక్కలు. అవి ఇప్పుడు ఇలా అసలు పెట్టాను కానీ పెరుగుతుందా అనుకున్నాను, ఏవో అంత శ్రద్ధ చేయలేదు అనుకున్నాను, కానీ చాలా చక్కగా పెరిగినాయండి. మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత పొడవు పెరిగినాయో కాయలు చూసారా. నేను కోసిన కాయలు మీకు మరలా ఒకసారి చూపిస్తున్నాను. ఇంకా నల్లని నలుపుగా ఉన్నప్పుడు కోయవలసిందే, నేను టైం లేక కోయలేదు, కానీ ఇవి కూడా ముదిరిపోలేదండి, చాలా చక్కగా ఉన్నాయి. కోసిన ఆనందంతో మీకు మరలా మరలా చూపిస్తున్నాను నేను. చాలా లావుగా కాసినాయండి, చాలా అంటే చాలా లావుగానే ముదిరిపోలేదు. వంకాయలు కూడా చాలా రౌండ్గా చాలా చక్కగా కాసినాయి. మీరు కూడా పెట్టుకోండి, నారు నారు పెట్టండి.
ఏ వంకాయ అయినా ఒకవేళ మీకు వంగ విత్తనాలు కావాలి అంటే అండి, మార్కెట్ నుంచి ఒక ముదిరిపోయిన వంకాయ తెచ్చుకోండి. తీసుకొచ్చి దానిని కోసేస్తే నీళ్ళలో వదిలేస్తే అందులోంచి మీకు ఆ సీడ్స్ నీళ్ళలో దిగుతాయి. ఆ సీడ్స్ని తీసుకెళ్ళి మట్టిలో జల్లేస్తే మీకు విత్తనాలు వచ్చేస్తాయండి. వంగనారు ప్రత్యేకంగా వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కొనుక్కోక్కర్లేదు. నేను స్వయంగా చేశాను అలాగా స్టార్టింగ్ డేస్లో. ముదిరిపోయిన వంకాయ ఒకటి నేను మార్కెట్లో మామూలుగా వంకాయలు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ముదిరిపోయిన కాయ కావాలని ఏరి ఏరి తీసుకుని దాన్ని నేను అలా నీళ్ళల్లో పోసేసి వదిలేస్తే చక్కగా విత్తనాలు వదిలేస్తాయి దాంట్లోకి. ఆ విత్తనాలను తీసుకెళ్ళి మనం మట్టిలో వేసేస్తే చక్కగా నారు వచ్చేస్తుంది. ఆ విధంగా నేను వంగ మొక్కలు పెంచుకునేదాన్ని. టమాటా అయితే చిదిపేసేసేస్తే టమాటా మొక్కలు వస్తాయి, పచ్చిమిరపకాయ మొక్కలు పచ్చిమిర్చిని చిదిపేసేసేస్తే పచ్చిమిరపకాయ మొక్కలు వస్తాయి. ఇదిగోండి నేను మీకు దగ్గర నుంచి చూపిస్తానని చెప్తున్నాను చూసారు. ఇదండి మడి. చూడండి ఎంత లోతు ఉన్నదో, లోతు చాలా తక్కువ ఉంది కదంటే ఈ బ్యాగు చితికి చివికిపోతుంది కూడా. ఇదిగో చూసి చూడండి, మీకు చూపిస్తున్నాను ఎలా చివికిపోతుందో. ఇది ఎప్పుడో అప్పుడే ఇంచుమించు ఫైవ్ ఇయర్స్ అయింది. ఇవన్నీ మరి చూడండి, లోతు ఏమాత్రం ఎక్కువ లేదు, వెడల్పు ఉంది. కానీ చూసారా ఆకులు చూడండి ఎంత బలంగా ఉన్నాయని. మనకి మట్టి మంచిది ఉండాలండి. మట్టిలో మనకి అన్ని రకాల పోషకాలు ఉన్న మట్టి అయితే మట్టి పాళ్ళు మనకి ఇంచుమించుగా ఒక ఫార్టీ పర్సెంట్ మట్టి ఉంటే మిగతాదంతా మనకి మాగిన పశువుల ఎరువు లేదా కొంచెం వేపపిండి ఇవన్నీ మనం కలిపేసి పెట్టేస్తే మొక్క చాలా బాగా వస్తుంది, కాపు బాగా కాస్తుంది, బ్రహ్మాండమైన పంట మనం తీసుకోవచ్చండి. నేను స్వయంగా మంచి పంటను తీసుకుంటున్నాను ఈ రోజు వరకు కూడా. చూడండి ఇదిగో నేను చేసిన పంటని దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తానండి. చిన్న ప్రేయర్ చేసుకుంటున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, ఇదిగో దేవా మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క కాయగూరల కొరకు, వంకాయల కొరకు, ఆనపకాయల కొరకు మీకు ఎంతో వందనాలు ప్రభా. ఇంకా అనేక రకాల కాయగూరలు నాకు మీరు ఇస్తున్నారు, మీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మా ప్రియులైన అందరినీ కూడా మీరు దీవించండి ప్రభా. మా రాష్ట్ర ప్రజలను, మా దేశ ప్రజలను మీ చేతులకు అప్పగిస్తున్నాము. గార్డెన్ పెట్టుకునే వారందరికీ మీరు తోడే ఉండండి. ప్రతి ఒక్కరి కష్టానికి మంచి ఫలాన్ని దయచేయమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇంకా ఈ పక్కనే ఇంకో బ్యాగ్లోని వంగ మొక్క ఉందండి, దానిని కూడా కొన్ని కాయలు ఉన్నాయి, సడన్గా గుర్తొచ్చింది, అవి కూడా కోసేసాను. ఇదండి ఈరోజు వీడియో. మరి నా వీడియోస్ మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. గార్డెన్ పెట్టుకున్న దాని దగ్గర నుంచి కూడా నేను ఎంత మంచి పంట తీసానో అన్ని రకాలుగానే మీకు నేను మట్టి తయారు చేసుకోవడం అన్నీ కూడా నేను వీడియోస్ తీసి పెట్టానండి. నా పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఓకే అండి, మరి లావు చూపిస్తున్నాను, ఎంత లావు ఉన్నాయో చూసారా, అదండి నేను చూపించేది. కాబట్టి మన టెర్రస్ గార్డెన్లో మనం చాలా ఈజీగా సింపుల్గా ప్రతిదీ మనం పండించగలమండి. సీతాఫలాలు కూడా కాసినాయి, అవి కూడా నేను కోసాను. కోసేటప్పుడైతే నేను చూపించలేదు, కానీ సీతాఫలాలు కూడా ఉన్నాయి చూసారు. అందులోని సీతాఫలాలు, ఒక దానిమ్మకాయ, ఇవన్నీ మేము కోసుకున్నాము. ఇదండి మా గార్డెన్లో మేము చేసిన హార్వెస్ట్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరొకసారి అడుగుతున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thanks for watching. Bye అండి.